మహిళపై అత్యాచారం చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిపై ఉన్న క్రిమినల్ చర్యలను supremecourt రద్దు చేసింది. ఆ మహిళ గత 16 సంవత్సరాలుగా అతనితో ఏకాభిప్రాయంతో సహజీవనం చేస్తోందని, అయితే నిందితుడు తనకు పెళ్లి చేసుకుంటానని తప్పుడు వాగ్దానాలు చేసి బలవంతంగా సంబంధం పెట్టుకున్నాడని ఆమె ఆరోపించింది. ఉన్నత విద్యావంతురాలైన ఒక మహిళ దశాబ్ద కాలంగా లైంగిక వేధింపులకు ఫిర్యాదు చేయకపోవడం పట్ల supremecourt ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఇది ఆ వాదన యొక్క విశ్వసనీయతపై ప్రశ్నలు లేవనెత్తింది. ఒక స్త్రీ ప్రేమతో పురుషుడితో లైంగిక సంబంధం పెట్టుకుంటే దాన్ని అత్యాచారంగా పరిగణించలేం. పెళ్లి చేసుకుంటానని ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం అత్యాచార నేరం కాదు. మార్చి 3న జారీ చేసిన తీర్పులో కోర్టు ఇలా చెప్పింది. నిందితుడికి మొదటి నుంచి వివాహం చేసుకోవాలనే ఉద్దేశం లేదని నిరూపించబడితే తప్ప వివాహం చేసుకుంటానని ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోవడం అత్యాచార నేరంగా పరిగణించబడదు. నిందితుడు వేరొకరిని వివాహం చేసుకున్న తర్వాత ఆ మహిళ ఎఫ్ఐఆర్ దాఖలు చేసిందని supremecourt గుర్తించింది. ఫిర్యాదు వెనుక ప్రతీకార భావం ఉన్నట్లు కనిపిస్తుంది. జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ముందు విచారణ జరిగి నిందితులకు ఉపశమనం లభించింది. అత్యాచారం కేసును కొట్టివేయడానికి అలహాబాద్ హైకోర్టు నిరాకరించింది. ఆ తర్వాత supremecourtలో అప్పీల్ దాఖలైంది. నిందితులపై 2022లో యూపీలోని ఎటావాలో కేసు నమోదైంది. 2006లో నిందితుడు రాత్రిపూట తన ఇంట్లోకి చొరబడి బలవంతంగా శారీరక సంబంధం పెట్టుకున్నాడని, ఆ తర్వాత వారి మధ్య సంబంధం కొనసాగిందని ఫిర్యాదుదారు ఆరోపించారు. supremecourt తన తీర్పులో ఫిర్యాదుదారుడు మరియు నిందితుడు 16 సంవత్సరాలుగా ఏకాభిప్రాయ సంబంధం కలిగి ఉన్నందున అత్యాచారానికి నిందితుడిని బాధ్యతలుగా చేయలేమని పేర్కొంది. ఈ సమయంలో వారు కలిసి కొన్ని అనధికార వివాహ ఆచారాలను కూడా నిర్వహించారు. నిందితుడికి మొదటి నుంచి ఫిర్యాదుదారుని మోసం చేయాలనే ఉద్దేశం ఉందని నిరూపించడానికి ఎటువంటి ఆధారాలు లేవని తెలిపింది. నిందితులపై ఉన్న క్రిమినల్ చర్యలను supremecourt రద్దు చేసింది. కేసును కొనసాగించడం న్యాయ ప్రక్రియను దుర్వినియోగం చేయడమే అవుతుందని కోర్టు పేర్కొంది. ఈ నిర్ణయంతో supremecourt మరోసారి స్పష్టం చేసింది. ఏకాభిప్రాయ సంబంధంలో వివాహం యొక్క వాగ్దానాన్ని నెరవేర్చడంలో విఫలమైతే అత్యాచారం నేరం మోపబడదు. నిందితుడికి మొదటి నుంచి మోసం చేయాలనే ఉద్దేశం ఉందని నిరూపించబడితే తప్ప ఈ నిర్ణయం ఆదర్శవంతమైనది అవుతుంది.